హలో ఎవ్రీవన్, ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకైతే అప్కమింగ్ ఫెస్టివల్స్ అన్నీ రాబోతున్నాయి కదా! అండ్ that to శ్రావణ మాసం అయితే వస్తుంది. శ్రావణ మాసం అంటే మనకి ఇంకా పూజలన్నీ స్టార్ట్ అయిపోతాయి. సో శ్రావణ మాసం పూజలన్నిటికీ సరిపోయేలాగా నేనైతే ఒక పూజా కిట్, శ్రావణ మాసం పూజా కిట్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తెప్పించుకున్నాను. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీరు ఈ కిట్ అంతా చూసిన తర్వాత మీకు యూస్ఫుల్ అనుకుంటే వాళ్ళ దగ్గర అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ అయితే నేను ఇక్కడ స్టాండ్ చూపిస్తున్నాను కదా, కలసంకి మనం డెకరేట్ చేసుకోవడానికి ఈ స్టాండ్స్ అయితే వచ్చాయి. ఈ స్టాండ్ నేను లాస్ట్ ఇయరే తీసుకుందామని ట్రై చేశాను, బట్ నాకు కుదరలేదు. సో ఈ ఇయర్ ఎలా అయినా తీసుకోవాలి అని చెప్పి ఈ స్టాండ్ అయితే పర్చేస్ చేశాను వీళ్ళ దగ్గర. క్వాలిటీ అయితే ఈ స్టాండ్ది చాలా అంటే చాలా బాగుంది. డెకరేట్ చేసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. అలాగే అమ్మవారికి డెకరేట్ చేసిన తర్వాత నిండుగా ఉంటుందని ఫస్ట్ అయితే ఇది ఆర్డర్ పెట్టాను. దాంతోపాటు ఇప్పుడు నేను చూపించబోయే కిట్ మొత్తం. అండ్ ఈ కిట్లో అయితే మనకి అరౌండ్ 37 ఐటమ్స్ అయితే వస్తున్నాయి. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి చందనం బాక్స్ నేను ఓపెన్ చేసి ఒక్కొక్కటి అయితే చూపిస్తున్నాను. సో మీకు ఎవరికైనా యూజ్ అనుకుంటే అన్ని ఐటమ్స్ ఒకేసారి తీసుకోవాలనుకునే వాళ్ళు ఇలా గిఫ్ట్గా అయితే పర్చేస్ చేయవచ్చు. అండ్ అన్ని ఐటమ్స్ చూపిద్దామని చెప్పి వీడియో అయితే చేయడం జరిగింది. ఇక్కడైతే ఫస్ట్ నాకు గంధం పౌడర్ అనేది వచ్చింది. అండ్ తర్వాత నాకు చిట్టు గాజుల మాల అయితే వచ్చింది. ఎవ్రీ టైం అయితే నేను లూజ్ తీసుకుంటాను. లూజ్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నది. మాల కూడా అవైలబుల్గా ఉంది. మాల అయితే మనకి డెకరేట్ చేసుకునేటప్పుడు అమ్మవారికి వేసుకోవచ్చు. అలాగే మనకి పూజ గదిలో పెట్టే రెగ్యులర్గా పటాలు పెడుతుంటాం కదా, కలసం కాకుండా, అప్పుడు కూడా వేసుకోవచ్చు. దానికైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మాల కట్టే విధానం ముందుకు చూడండి, అదైతే చాలా పర్ఫెక్ట్, దగ్గర దగ్గరగా చాలా వచ్చింది, నీట్గా వచ్చింది. నేను ఆల్రెడీ యూజ్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఫోటోకి ఇంట్లో ఉండే ఒక ప్రతిమకి అయితే వేశాను. నేను పిక్ రిఫరెన్స్కి అయితే యాడ్ చేస్తాను. చాలా బాగా వచ్చింది. అండ్ మనకి ఈ పూజా కిట్లో అయితే వీళ్ళు తామర గింజల మాల కూడా ఇచ్చారనమాట. అది కూడా 108 తామర గింజలతో వస్తుందంట. ఆ మాల కూడా క్వాలిటీ చాలా బాగుంది. అది కూడా మనం పటాలకు వేసుకోవడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారి పటానికి వేయడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు మనకి 9 రకాల మంగళకరమైన వస్తువులు ఉంటాయి కదా, ఆ 9 రకాల మంగళకరమైన వస్తువులు కూడా వీళ్ళ కిట్లో అయితే యాడ్ చేశారు. అది నాకు చాలా బాగా నచ్చింది. సో మనము శ్రావణ మాసం అంటే మెయిన్గా వరలక్ష్మి వ్రతం పూజ వస్తుంది. అండ్ అప్పుడైతే లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనవన్నీ మనము పూజలో అయితే పెట్టుకోవడం జరుగుతుంది కదా. సో ఈ కిట్లో అయితే మనకి అవి వచ్చేస్తున్నాయి. సో మనం ఇదైతే బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నాకు హోల్ టర్మరిక్ అంటే పసుపు కొమ్ములు అయితే వచ్చాయి. అవి కూడా సెలెక్టెడ్ పీస్ తీసుకొని వేస్తారంట. చాలా క్వాలిటీ అయితే బాగుంది. అండ్ శ్రీఫలం ఇచ్చారు. శ్రీఫలం ఏమో రెండు వచ్చాయి. అలాగే ఇక్కడ లక్ష్మీ కుబేర కాయిన్స్ వచ్చాయి. వన్ సైడ్ వచ్చేసి మనకి లక్ష్మీదేవి ఉంటారు. అండ్ అదర్ సైడ్ వచ్చేసి ఇక్కడ కుబేర యంత్రం అయితే ఉంటుంది. సో అలాగా లక్ష్మీ కుబేర కాయిన్స్ ఒకటి 2 వచ్చాయి. అండ్ నెక్స్ట్ గోమతి చక్రాలు వచ్చాయి. గోమతి చక్రాలు ఒక 11 ఈచ్ ఈచ్ ఇంకా ఈ మంగళకరమైన వస్తువులు అన్నీ కూడా 11 11 అయితే వచ్చాయి. లక్ష్మీ గవ్వలు అండ్ నెక్స్ట్ మనకి తామర గింజలు, అలాగే గురువింద గింజలు. గురువింద గింజలు రెడ్ కలర్లో అయితే వచ్చాయి. ఇలా నేను చూపిస్తున్నాను కదా చూడండి, ఇలా వచ్చాయి అనమాట. అన్నీ కూడా నీట్గా ప్యాక్ చేసి పంపించారు. ప్యాకింగ్ అది చాలా బాగుంది. అండ్ తామర గింజలు కూడా ఇచ్చారు వీటితో పాటు. ఇలాగా 9 ఐటమ్స్ అయితే వచ్చాయి మనకి లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువుల్లో. ఈ 9 రకాల ఐటమ్స్ అయితే వచ్చాయి. అండ్ నేను వీటి కోసం అని చెప్పి ఒక ప్లేట్, నెక్స్ట్ వీళ్ళ దగ్గర చిన్న కప్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ బ్రాస్ దియాస్ అయితే ఉన్నాయి. అందులో వేసుకొని నిండుగా పెట్టుకునేలాగా నేనైతే ప్లాన్ చేసుకున్నాను. వాళ్ళు పేస్ట్ చెక్అవుట్ చేసిన తర్వాత అవి నాకు బాగా అనిపించి వీటి కోసం, అంటే అవి కిట్లో పార్ట్ కాదు, బట్ నేను సపరేట్గా తీసుకున్నాను. అవి కూడా లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే అవైనా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వీళ్ళ దగ్గర 5 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఒత్తులు అయితే మనకి పూజా కిట్లో వచ్చాయి. ఒకటేమో ఎర్ర ఒత్తులు వచ్చాయి, ఎల్లో ఒత్తులు వచ్చాయి, అలాగే గ్రీన్ ఒత్తులు అంటే పచ్చొత్తులు. నెక్స్ట్ రెగ్యులర్గా మనం డైలీ పూజ చేసుకునేటప్పుడు యూజ్ చేసుకుంటాం కదా, అవి వచ్చాయి. అలాగే ఒక అఖండ విక్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇంకా స్పెషల్గా మనకి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి వెలిగించుకోవడానికి మనకి లక్ష్మీ తామర ఒత్తి అయితే వచ్చింది. అమ్మవారికి అది ఎంతో ప్రీతికరం. సో వీళ్ళు అది కిట్లో యాడ్ చేశారు. నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ మనకి ముద్ద కర్పూరం, అలాగే కర్పూరం నార్మల్వి ఉంటాయి కదా, నార్మల్ బిళ్ళలు, అవి కూడా ఇచ్చారనమాట. ముద్ద కర్పూరం సమ్టైమ్స్ వెలిగిస్తాము, ఇది వెలిగిస్తాము కదా, సో ఇది కూడా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనిపించింది. అఖండ విక్ ఇచ్చారని చెప్పాను కదా, ఇది మనకి మెయిన్ వరలక్ష్మి వ్రతం పూజ చేసుకునేటప్పుడు చాలామంది మొత్తం డే అంతా ఉండేలాగా దీపం పెట్టుకోవాలనుకుంటారు. వాళ్ళకైతే ఇది బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ నాకు 2 దియాస్ ఇచ్చారు. నేను కిట్ I mean ఈ 9 రకాల మంగళకరమైన వస్తువులు పెట్టుకోవడానికి తీసుకున్నానని చెప్పాను కదా, అవి ఈ దియాసే. అవి లాస్ట్లో చూపిస్తాను, సపరేట్గా తీసుకున్నాను. బట్ కిట్లో కూడా వీళ్ళు 2 ఇచ్చారు. ఎందుకంటే మనము రెగ్యులర్గా పసుపు కుంకుమ అనేది అమ్మవారి దగ్గర ప్లేస్ చేస్తాము. సో అది ప్లేస్ చేసుకోవడానికి ఈ దియాస్ అయితే చాలా పర్ఫెక్ట్. వీళ్ళు కిట్లో పసుపు కుంకుమ కూడా యాడ్ చేశారు. అంటే 125 గ్రామ్స్ ఈచ్ వస్తుంది. క్వాలిటీ అయితే పసుపు కుంకుమది చాలా బాగుంది. ఆర్గానిక్గా వాళ్ళు చేస్తారంట. సో ఇది సూపర్గా ఉంది. అండ్ అలాగే పచ్చకర్పూరం వచ్చింది. మనం పచ్చకర్పూరం అనేది ఏవైనా ప్రసాదాలు చేసేటప్పుడు దానిలో ఇంక్లూడ్ చేస్తాము. సో మనకి అది చాలా యూస్ అవుతుంది, అది కూడా ఇచ్చారు. అండ్ అలాగే గోమూత్రం గంగాజలం కూడా వచ్చింది. గోమూత్రం గంగాజలం రావడం ద్వారా మనకి శుభ్రం చేసుకునేటప్పుడు మనం గోమూత్రం యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ గంగాజలం కూడా మనకి బాగా యూస్ అవుతుంది. సో అది కూడా వీళ్ళు ఈ కిట్లో అయితే యాడ్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ధూప్ కోన్స్ అయితే ఇచ్చారు. ధూప్ కోన్స్ అయితే నేను రెగ్యులర్ పూజల్లో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను. నార్మల్గా ఏవైనా స్పెషల్ అకేషన్స్ అంటే పూజలు వచ్చేటప్పుడు ధూపం వేస్తాం కదా ఇంట్లో, ఆ ధూపానికి బదులు వీళ్ళు కప్ సాంబ్రాణి అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ గోరోచం, కస్తూరి అవి కూడా ఇచ్చారు. గోరోచం, కస్తూరి అన్నవి మనకి ఇలా వస్తుందన్నమాట.
ఈ కిట్ అంతా ఒకేసారి తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే టైం సేవ్ అయితే అవుతుంది. మనం నార్మల్గా అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ I mean ఇంట్లో పూజలకి అంటే శ్రావణ మాసంలో రెగ్యులర్గా పూజలు అయితే చేస్తూ ఉంటాం. వాటన్నిటికీ యూజ్ అయ్యేలాగా ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఒక్క దగ్గర దొరుకుతున్నాయి కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను అనమాట. అంటే నాకు టైం సేవ్ అవుతుంది. రెగ్యులర్గా మనం ఇంకేదైనా ఆన్లైన్ స్టోర్లో చూసినా సరే ప్రోడక్ట్స్ అన్నీ ఎంచుకుంటాము, దానికైతే మనకి టైం టేకెన్ అవుతుంది. అండ్ ఇలా కిట్ ద్వారా తీసుకోవడం వల్ల మనకి కొంచెం తక్కువ కాస్ట్ కూడా పడుతుంది. సో ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పి నేనైతే తీసుకున్నాను. అలాగే నాలా ఫీల్ అయ్యే వాళ్ళకి ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి ఈ వీడియో మీకోసం, మీ అందరి కోసం అయితే నేను చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఏమేమి ఐటమ్స్ వచ్చాయో తెలిస్తే మీరు కూడా ఎవరికైనా యూస్ అవుతుందనే వాళ్ళకి డెఫినెట్గా యూస్ అవుతుందని చెప్పి. అండ్ ఇలాగే ఇక్కడ మనకి పునుగు, అరగజ అవి కూడా ఇచ్చారు కిట్లోని. అండ్ దీంతో పాటు కూడా మనకి దీంతో అండ్ ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఒక్క పూజ రోజే కాకుండా మనకి మంత్ పూజలన్నిటికీ వచ్చేస్తాయి. క్వాంటిటీ అది కూడా అంత బాగా వచ్చింది. ఐటమ్స్ అన్ని క్వాలిటీ చూసిన తర్వాత అనిపించింది నేను రికమెండ్ చేయొచ్చు అని. నేను ఏదైనా ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు అది మీతో షేర్ చేయాలనుకుంటే అది పర్సనల్గా నాకు నచ్చితే తప్ప నేను వీడియో చేయను. సో నాకు ఇది పర్సనల్గా నచ్చింది, యూస్ఫుల్ ప్రొడక్ట్స్, that quality బాగుంటేనే నేనైతే షేర్ చేసుకుంటాను అనమాట. సో నాకు క్వాలిటీ నచ్చింది, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ నచ్చింది కాబట్టి నేనైతే మీకు షేర్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఈ కిట్లోనైతే మనకి ఇక్కడ ధూప్ స్టిక్స్ అనేవి వచ్చింది. ధూప్ స్టిక్స్ కూడా నేను కన్ఫామ్గా రెగ్యులర్ పూజలు అయితే ప్లేస్ చేస్తాను అనమాట. I mean వెలిగించుకుంటాను. అండ్ ఇవి కూడా మనకి 2 డిఫరెంట్ ఫ్రేగ్రెన్సెస్లో వస్తున్నాయి. ఈ 2 ధూప్ స్టిక్స్ కూడా చాలా మంచి ఫ్లేవర్స్, I mean fragrances అయితే నాకు వచ్చాయి. అండ్ ఇక్కడ మనకి దశాంగం ఇచ్చారు. దశాంగంతో పాటు ఒక కోన్ అయితే వస్తుంది మనకి. దశాంగం అనేది పౌడర్లో ఉంటుంది. అది కోన్లో ప్లేస్ చేసి మనము అలాగే అచ్చు తీసి దానికైతే వెలిగిస్తామన్నమాట. దశాంగం పెట్టిన వెంటనే మనకి డైవన్ ఫీలింగ్ చాలా బాగా వస్తుంది. నేను చాలా పూజల్లో యూస్ చేస్తాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్తో అయితే చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి విభూది కూడా ఇచ్చారు. విభూది అనేది చాలా తక్కువ క్వాంటిటీ వచ్చింది, అది రీజనబుల్. ఎందుకంటే మనం విభూది అనేది కొన్ని టైమ్స్లోనే యూస్ చేస్తూ ఉంటాము. సో వాళ్ళు కరెక్ట్గానే సెట్ చేశారు. అండ్ జవ్వాదు పౌడర్, అలాగే జవ్వాదు లిక్విడ్ ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ప్రీతికరం. రెగ్యులర్గా పూజ చేసుకునేటప్పుడైనా సరే నేను కొంచెం జవ్వాది అయినా యూస్ చేస్తాను లక్ష్మీ అమ్మవారికి వేయటానికైతే. సో నాకైతే ఇది చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. నేను అసలు జవ్వాదు అయితే కన్ఫామ్గా రెగ్యులర్ పూజలో యూస్ చేసుకుంటాను. అది కూడా లక్ష్మీ అమ్మవారి పూజలు అయితే అస్సలు మిస్ చేయను. సో నాకు అవి ఈ పూజ కిట్లో అయితే వచ్చింది, బోత్ అత్తర ప్లస్ పౌడర్ అనమాట. అండ్ మనకి విభూది అండ్ గంధం పేస్ట్ ఇచ్చారు. నార్మల్గా పౌడర్స్ ఇచ్చారు. నెక్స్ట్ ఇవి కూడా ఇచ్చారు. ఇవి ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఈజీ అనమాట. నీట్గా యూజ్ చేసుకోవచ్చు. మనం బొట్లు పెట్టుకునేటప్పుడైనా దేనికైనా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ పౌడర్స్ కూడా వేరే అవి మనకి యూజెస్ ఉంటాయి కదా, దాని అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అత్తరు ఇచ్చారని చెప్పాను కదా, జవ్వాత్రు అత్తర, అది ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ధూప్ కప్స్ ఇచ్చారు. జనరల్గా పండగలకైతే నేనైతే ప్రిఫర్ చేసేది మనం సాంబ్రాణి వేసుకుంటాం కదా, అదైతే ప్రిఫర్ చేస్తాను. బట్ రీసెంట్ టైమ్స్లో ఏమవుతుందంటే ఎవ్వరూ కూడా నార్మల్ పొయ్యిలు అయితే యూజ్ చేయట్లేదు. సో అవి బొగ్గులు అవన్నీ దొరకడం కష్టమవుతుంది. సో ఇదైతే ఒక ఆల్టర్నేటివ్ ఆప్షన్ చెప్తాను. మనమైతే ఇది ప్లేస్ చేసుకోవచ్చు, చాలా బాగా ఉంటుంది ఇది. నేను వీళ్ళ దగ్గర రీసెంట్గా తీసుకున్నాను, చాలా బాగుంది. వెలిగించిన తర్వాత ఫుల్లు మనకి బాగా వస్తుంది. అండ్ ఇదైతే టోటల్ 12 కప్స్ అయితే వస్తాయి ఈ కప్ సాంబ్రాణిలో. రుద్రాక్ష బ్రాండ్ నుంచి వచ్చింది ఇది మనకి. అది కూడా వన్ ఆఫ్ the important అనే నేను చెప్తాను. ఎందుకంటే ధూపం వేయకుండా ఏ పండుగలు కూడా అంత నిండుగా ఉండవు. అండ్ లాస్ట్ మనకైతే ఇవి 2 ఫ్రేగ్రెన్సెస్లో అగరబత్తీస్ అయితే వచ్చాయి. ఇవి మోక్ష అగరబత్తి మనకి 2 ఫ్రేగ్రెన్సెస్లో, ఒకటేమో స్వర్ణ చంప, ఇంకోటేమో స్వర్ణ మల్లిక. 2 ఫ్రేగ్రెన్సెస్ అయితే వచ్చాయి. అండ్ ఈచ్ ప్యాకింగ్లో కూడా మనకి మళ్ళీ సపరేట్ 2 అయితే ఉన్నాయి. సో ఇవి కూడా మనకి శ్రావణ మాసం పూజలన్నిటికీ పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. అండ్ మొత్తం మాసం అంతటికి కూడా సరిపోతాయి అన్ని పూజలకి. 2 ఫ్రేగ్రెన్సెస్లో ఇచ్చారు కదా, అవి కూడా మంచి ఫ్రేగ్రెన్సెస్ అయితే ఇచ్చారు. టోటల్ కిట్ అయితే ఇలా వచ్చింది నాకు. చెప్పాను కదా ఇంకా మనకి స్పెషల్ ఒత్తు ఒకటి ఇచ్చారని, అదే లక్ష్మీ తామర ఒత్తు. నేనైతే అది లాస్ట్లో ఓపెన్ చేశాను, చూపిస్తాను చూడండి ఇప్పుడు. అదైతే ఒకటి ఇచ్చారు. అది మనం వరలక్ష్మి వ్రతం పూజ చేసుకునే రోజు ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారి కోసం అయితే వెలిగించినట్టయితే చాలా శుభప్రదం, అలాగే చాలా అమ్మవారికి చాలా ప్రీతికరం. సో ఇది టోటల్గా మనకి 38 ఐటమ్స్తో అయితే కిట్ అయితే వస్తుంది. అన్నీ కూడా మంచివే. అండ్ ఒకవేళ మీరు పర్చేస్ చేయాలి అని చెప్పి అడిగిన వెంటనే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ నేనైతే డిస్క్రిప్షన్లో అండ్ అలాగే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. డైరెక్ట్ వాట్సాప్ చేస్తే మీకు వాళ్ళు క్యాట్లాగ్ అండ్ అలాగే ప్రైస్ లిస్ట్ అనేది షేర్ చేస్తారు. మీకు ఏవేవి ఐటమ్స్ కావాలనుకుంటారో అవే తీసుకోవచ్చు, లేకపోతే మొత్తం కిట్ అంతా కావాలనుకున్నా సరే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది నేనైతే ఈ పూజ కిట్ అంతా కూడా నేను తీసుకున్నాను. నాకు ఏది కూడా వద్దు అనిపించలేదు, అంతా యూజ్ అవుతుందని చెప్పి మొత్తం కిట్ తీసుకున్నాను. మీరు కూడా కావాలనుకుంటే వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి ఆన్లైన్లో అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. హోమ్ డెలివరీ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ నేనైతే ఒక ప్లేట్ అలాగే 9 బ్రాస్ దియస్ తెచ్చుకున్నాను అన్నాను కదా, అది కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఈ ప్లేట్ అండ్ కప్స్ నేను ఎందుకు తీసుకున్నానంటే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే నేను లక్ష్మీ పూజా కిట్ అని చెప్పి వీడియో చేసి దీంతో పాటు పెట్టారు. అండ్ ఐటమ్స్ అన్నీ వచ్చాయి కదా మనకి, లక్ష్మీ గవ్వలు అవన్నీ కూడా ప్లేస్ చేసి పెట్టిన తర్వాత చాలా నిండుగా అనిపించింది మనకి. ఇలాంటి కప్స్లో ప్లేస్ చేసుకొని మనం అమ్మవారి ముందు ప్లేస్ చేసుకోవడానికి చాలా కళగా అయితే అనిపించింది. సో నేనైతే ఈ కిట్ కూడా వీళ్ళ దగ్గర తీసుకున్నాను. ఎందుకంటే ఆ కిట్ తీసుకున్నాను కాబట్టి ఇవి సపరేట్గా తీసుకున్నాను. మనకు ఓన్లీ లక్ష్మీ పూజ కిట్ కావాలనుకున్నా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. మీరు ఆ డీటెయిల్స్ అడిగినా షేర్ చేస్తారు, అవైనా తీసుకోవచ్చు. అండ్ ఇలా 9 కప్స్ అయితే వచ్చింది. ఇలాగా నేను డిజైన్ లేని ప్లేట్ అయితేనే తీసుకున్నాను. నాకు డిజైన్ లేని ప్లేట్ అయితే కొంచెం క్లీనింగ్ వాటికి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి. అలాగే ఈ కప్స్ కూడా ఇలా అయితే వచ్చాయి. 9 పర్ఫెక్ట్గా సూట్ అవుతున్నాయి. దీనిలో ప్లేస్ చేసుకొని అమ్మవారి దగ్గర అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. నేను లాస్ట్లో అయితే మీకు అన్నిటికీ రిఫరెన్స్ పిక్చర్స్ యాడ్ చేసుకుంటాను, ప్లేస్ చేసిన తర్వాత ఎలా ఉంటుందని చెప్పి ఒకసారి చూడండి. అలాగే వీళ్ళ దగ్గర చిట్టి గాజులు కూడా 7 డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో నేను అవి కూడా తీసుకున్నాను. అవి తాంబూలం ఇచ్చేటప్పుడు యూస్ అవుతుంది, అలాగే మనం అష్టోత్తరం చదువుకునేటప్పుడు యూస్ అవుతుందని చెప్పి అవి కూడా తీసుకున్నాను. అవైతే మీకు వీడియో క్లిప్ ఇక్కడ యాడ్ చేస్తాను, చూడండి. ఇలా నేనైతే 7 డిఫరెంట్ కలర్స్లో చిట్టి గాజుల మాలలు అయితే తెప్పించుకున్నాను. ఇవి నార్మల్ లూజ్ అనమాట. ఇవి మనం అష్టోత్తరంకి యూస్ చేసుకోవచ్చు, లేకపోతే తాంబూలం ఇచ్చేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇలా నేను వీళ్ళ దగ్గర ఈ ఐటమ్స్ అయితే పర్చేస్ చేశాను. ఇంతకు ముందు కూడా వీళ్ళ దగ్గర నేను చాలా ఐటమ్స్ పర్చేస్ చేశాను. శ్రావణ మాసం కోసం అని చెప్పి స్పెషల్గా పర్చేస్ చేసినవన్నీ మీతో షేర్ చేసుకున్నాను. శ్రావణ మాసంకి ఎప్పుడు కూడా 1 మంత్ ముందుగానే షాపింగ్ చేస్తాను, ఎందుకంటే మనకి టైంకి రీచ్ అవ్వకపోతే కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, అందుకని. Thanks for watching. Bye.